రసాయన ఎరువుల వాడకంతో భూసారం తగ్గి క్రమంగా పంట దిగుబడి తగ్గిపోతుందని మోనార్ సంస్థ సీఈఓ అన్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా షామీర్పేటలోని లియోనియా రిసార్ట్లో మునార్ ఆగ్రిటెక్ పరిశ్రమ నూతనంగా ఉత్పత్తి చేసిన భూమండల్ ఎరువుల సంచులను మార్కెట్లోకి విడుదల చేశారు. రసాయన ఎరువుల అత్యధిక వాడకం భవిష్యత్తు తరాలకు మంచిది కాదని అన్నారు. పంట పండించే రైతులు భూమిని పాడు కాకుండా కాపాడుకోవాలన్నారు. యూరియాను పంటల్లో వాడడం తగ్గించాలని సూచించారు. ఈ సేంద్రియ ఎరువును వాడి అద్భుత ఫలితాలు సాధించాలని కోరారు.
మన రైతు మరియు డీలర్ సోదరులు ఇద్దరు మంచిగా లబ్ధి పొందేలా ప్రతిసారి కొత్త కొత్త అద్భుతమైన ప్రొడక్ట్స్ ని ప్రవేశపెడుతూ వచ్చారు.
యాక్చువల్లీ ఇండియాలో అన్ని సాయిల్స్ కూడాను ఆర్గానిక్ కార్బన్ అనేది పడిపోయింది. ఎప్పుడైతే ఆర్గానిక్ పడిపోయిందో సాయిల్స్ అన్ని కూడాను సలైన్గా మారిపోతాయి. అంటే ఉప్పు నేలలాగా సలైన్ సాయిల్స్ లాగా మారిపోయి దిగుబడి తగ్గిపోతాయి, మొక్క పెరగదు, దిగుబడి రాదు. మళ్ళీ మన పాత పద్ధతులకు వెళ్ళాలి. ఇప్పుడు ఏమైంది, రైతులు పోటీ పడి ఒక రైతు 5 బస్తాలు రసాయనిక ఎరువులు వేస్తాడు, పోటీ పడి ఇంకో రైతు 8 బస్తాలు వేస్తారు. ఎరువుల వాడకం పెరిగింది కానీ దిగుబడులు అక్కడ ఆగిపోయాయి. ఎప్పుడైతే భూమండలం వేసామో భూమి గుల్లబారిన తర్వాత నీటి వినియోగ శాతం పెరుగుతుంది, దానివల్ల దిగుబడులు పెరుగుతాయి. తరతరాలుగా అందరూ భూమి మీద పంటలు పండించాలి, లేకపోతే దిగుబడులు పెరగాలి, అందరికీ ఫుడ్ కావాలంటే సేవ్ సాయిల్ అనేది అవసరం. ఆ సేవ్ సాయిల్ దానికి కరెక్ట్ అయిన ప్రొడక్ట్ భూమండలం.
Nowadays, many of people, we know that due to over excess of use of chemical fertilizer and pesticide, many problem came out. So due to overcome these problems, government is also focusing, and due to by various schemes, they are promoted these kind of products, which is very efficient, low cost product and very useful.